వర్ష అయితే మాది పని చేస్తుంది, కొరత వస్తుంది. మరి పాలకి మాది దూరం ఉంది కదా, మాది డబ్బులు లేదు, ఏటి పని ఏటి డబ్బులు వస్తుంది, డబ్బులు డబ్బులు లేదు. తర్వాత ఇక్కడే పని చేస్తుంది, కూలి పని చేస్తుంది.
హ్మ్.
తర్వాత ఏటి పని అయితే పనికి మాది కూలి పని చేస్తుంది.
హ్మ్.
తర్వాత ఇక్కడే ఇల్లు చేస్తున్నాను.
హ్మ్.
కూరగాయలు అది ఉప్పు ఏటైతే కొంతది కానీ కూలి పని వెళ్తుంది.
Iya lah.
తర్వాత అది
ఆ!
Irai irai.
కూలి పని వెళ్తుంది.
ఆ!
తర్వాత ఎలక్కే సే ఉల్లిపాయలు బొప్పనకాయలు ఏటైతే సంతకే వెళ్తుంది కొంతది.
Irai sayap ti.
ఓహో!
కూర అదే హంగరకాయ.
ఆ! Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము వేరే గిరిజన గ్రామానికి వెళ్తున్నామండి. ఆ కొండ పైకి వెళ్తే ఆ పైన ఉన్నదండి అది. అక్కడికి ఈరోజు మనం స్టార్ట్ అయినామండి. వెళ్ళి వెళ్ళి వెళ్తున్నాము. అదే గ్రామంలో కూడా ఈరోజు ఉన్నామండి. వాళ్ళ కొండ పంటలు పండించి ఎక్కడ అమ్ముతారు, వాళ్ళ జీవన విధానం ఏమిటి మనం ఒకసారి మనం తెలుసుకుందాము. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇది గిరిజన గ్రామం అండి. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం అండి, రామన్నగూడ. ఇదిగోండి ఇల్లులు చూడండి ఎలా ఉన్నాయి ఒకసారి చూసారా? దగ్గరికి వెళ్తున్నాము. ఇదిగోండి చూడండి ఈ లొకేషన్ ఎంత బాగుంది. ఆ కొండ సైడ్కి వెళ్ళాలండి వాళ్ళు ఏమైనా సరుకులు తీసుకోవాలంటే ఇదంతా దాటి వెళ్ళాలండి. చూడండి ఇవన్నీ, ఇదిగోండి ఇదిగోండి కొండ, అది కొండ పక్కన వీళ్ళు ఉన్నారండి. ఇదిగోండి ఇల్లు, ఇదిగోండి బస్తాలు ఏవో జునుములు ఏవో ఉన్నాయండి. ఇదిగోండి వాటి నీరు, పసుపు మొక్కలు ఏంటి నాకు తెలియదండి. ఇక్కడ పాత్రలు తోముకుంటారు, గిన్నెలు. చూడండి ఇవి చిక్కుడు అండి, పాదులు పెట్టారు. కోడి పిల్లలు చూడండి, బాగుంది కదండి. మళ్ళీ ఫ్లవర్స్ చూడండి ఎలాగ ఉన్నాయి. ఇదిగోండి ఇల్లులు ఎలాగ ఉన్నాయి చూడండి. ఇలాంటి ఇంట్లో ఇక్కడ జీవిస్తారండి. ఇదిగోండి చూడండి లైన్ ఎలా ఉన్నాయో ఇల్లు. ఇదొకటి ద్వారాలు చూడండి. ఇదిగోండి ఇవన్నీ ఇల్లునండి. అక్కడ నుండి ఆ చివరి నుండి పది ఇల్లు ఇక్కడ ఉన్నాయండి చూడండి.
అండ్ అక్కడ వరకు ఉన్నాయండి. ఇదంతా ఇల్లు అండి చూడండి. ఇది గిరిజన గ్రామం అండి. రామన్న మన గిరి గిరిజన మహిళ అండి. వాళ్ళ ఇల్లు ఒకసారి చూద్దాం ఇంట్లోకి వెళ్ళి. ఇదిగోండి వెళ్తామండి. ఇది ద్వారం అండి. చూడండి, ఇలాంటి ఇంట్లో వీళ్ళు నివసిస్తున్నారండి. చూడండి, ఇదిగోండి హౌస్, ఇల్లు అంటారండి. ఇదిగోండి బట్టలు చూడండి. ఇదండి వీళ్ళకి వీళ్ళు గుమ్మా గైబు నుంచి ఇక్కడికి వచ్చారండి. ఇది రామన్న గూడ అంటారండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇదిగోండి పొయ్యి. ఈ కట్టె పొయ్యి మీద వండుతారండి వీళ్ళు. చూడండి, కట్టెలు పైన ఉన్నాయి. అంటే ఎంత చిన్న ఇల్లులో వీళ్ళు జీవిస్తున్నారండి. చూడండి, అంటే అవసరానికి ఇది సిలిండర్ ఉపయోగిస్తారండి. ఇదిగోండి ఫ్యాను, ఇదిగోండి చూడండి ఒక బల్బు, పైన మరేం ఫ్యాన్ లేదండి. చూడండి, ఇలాంటి ఇంట్లో వీళ్ళు జీవిస్తారు. ఇదిగోండి ఇది పండించిన కొండ పంటలండి. ఇవి ఇవి ఏంటి జునుములటండి. ఇవి ఇదిగోండి, ఇది బకెట్ అండి. బకెట్లో ఏమో ఉన్నాయండి.
లేదన్న అందులో ఖాళీగా
అందులో లేదు. సరే, ఇక ధాన్యం అండి అవి.
అది దానము.
చూడండి ఎంత నీట్గా కట్టారు. ఇవి ఎదురు బద్దలతో అండి. చూడండి, ఇదిగోండి చూడండి, చూడండి ఎంత నీట్గా కట్టుకున్నారు చూడండి. అదే అండి ఇలా తెలివితేటలు. చూడండి అటు కూడా చూడండి, చుట్టూ ఫ్రేమ్. ఇది మట్టిల్లు అండి. చూడండి, ఇదిగోండి మట్టిల్లు అండి ఇది. చూడండి ఉల్లి చూడండి ఎంత నీట్గా ఆలేసి కట్టారు చూడండి. ఆలగట్టి ఉల్లి చూడండి ఎంత నీట్గా ఆలగట్టారు. అదండి ఇదండి ఈవిడిదేనండి ఈ ఇల్లు అండి. అమ్మా ఇక్కడ ఎవరెవరు అమ్మ ఉంటారు ఇంట్లో?
ఇంట్లో మాది బాబు, మాది ఆడలు, మాది
బాబు మీరే ఉంటారా? అయితే ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
అది పాల అది గుమ్మ, ఒరిస్సా.
గుమ్మ. అదే అండి, గుమ్మ నుంచి వచ్చేసారా? ఏం వచ్చేసారు ఇక్కడికి?
పనికి మాది కూలి పని చేస్తుంది. తర్వాత అక్కడ ఇల్లు చేస్తున్నాను. తర్వాత మాది సారు జీవరత్నం పిలిచినాను, ఇక్కడ ఉంటుంది ఉంటుంది. తర్వాత ఇక్కడే పని చేస్తుంది, కూలి పని చేస్తుంది. తర్వాత ఏటి పని అయితే చేస్తుంది.
ఏ పనైనా చేస్తుంటాం అనమాట. అక్కడ బ్రతకడానికి ఏం లేదు అక్కడ, అందుకే ఇక్కడికి వచ్చేసారు, వలస వచ్చేసారు.
లేదా
ఇదండి ఎక్కడ ఆట వీళ్ళకి. ఎప్పుడు బాబు మీరేనా ఇంకెవరు ఉన్నారా?
లేదు, మా మాది
మా నాన్న కూడా.
నాన్నగారు.
ఆడలు బాబు.
మాది.
ఆహా! మీ ఆయన గారు, మీరు, బాబు ముగ్గురే.
బాబు
ఆడపిల్ల ఎవరు లేరు.
లేదా.
బాబు ఏం చేస్తాడు, చదువుతున్నాడా?
చదువు.
ఓకే. అదండి, వీళ్ళు గుమ్మ గైబు నుంచి అనమాట. వాళ్ళు వలస వచ్చేసారండి. అక్కడ బ్రతకడానికి మార్గాలు అంటే బ్రతకడానికి పనులు లేవనమాట. ఆ పనులు లేకనమాట దేశం ఎలాగంటే ఎవరో ఒక ఆయన రైతు ఇక్కడికి తీసుకొచ్చారటండి. తీసుకొస్తే ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చినా బాగుందా?
బాగుంది.
బాగుంది కదా. ఇక్కడికి వచ్చాక వీళ్ళకి ఏంటంటే పనులు సక్రమంగా దొరుకుతున్నాయండి. అంటే అక్కడికి కాదని ఇక్కడ ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. వీళ్ళ ఆయన గారు, ఈవిడ, బాబు ముగ్గురండి ఇలా కుటుంబము. అండి ఇలా ఇల్లు చూడండి ఇలాగుంది. అక్కడ బాబు అది వెళ్ళిపోయినారు. పని ఇప్పుడు ఏం పనులు ఉన్నాయి? ఇప్పుడు పను
పని కదా, కొంద పని ఉంది.
ఇప్పుడా కొండ పని చేస్తున్నారా?
చేస్తుంది.
అంతేటి రొడ్డ కొట్టడమే ఏంటి?
రొడ్డ కొట్టద్ది. తర్వాత అది చిక్కుడుకాయ ఉంది కదా, చిక్కుడుకాయ పెక్కల ఉంది కొంద కొందకి. తర్వాత అది రొద్ద తీయాలి.
ఓహో, రొడ్డ తీయడానికి పనులు ఉన్నాయి. అంటే సొంత పని?
సొంత పని.
సొంత పని. సొంత పని చేస్తున్నారు కదా, మరి ఇప్పుడు మీకు ఖర్చులకే డబ్బులు ఎలాగొస్తాయి?
డబ్బులు మాది డబ్బులు లేదు, ఏ పని ఏటి డబ్బులు వస్తుంది, డబ్బులు డబ్బులు లేదు.
డబ్బులు లేకపోతే మరి ఖర్చులు ఎలాగవుతాయి అమ్మా?
ఖర్చు అయితే మాది పని చేస్తుంది, ఖర్చు అవుతుంది.
పనులు ఇప్పుడు కొండ పనులు మీరు చేస్తున్నారు, దాని మీద మీ సొంత పనికి డబ్బులు రావు.
రాను.
మరి మీకు వేరే పనికి వెళ్తే డబ్బులు వస్తాయి. ఈ పని చేస్తున్నారు కదా, మరి మీ ఖర్చులకు డబ్బులు ఎక్కడికి నుంచి వస్తాయి?
కూరగాయల అది ఉప్పు ఏటైతే కొంతది కానీ కూలి పని వెళ్తుంది. తర్వాత అది కూలి పని వెళ్తుంది. తర్వాత ఎలక్కే సే ఉల్లిపాయలు బొప్పరికాయలు ఏటైతే సంతకే వెళ్తుంది కొంతది.
ఓహో, కూలికి వెళ్ళిన తర్వాత డబ్బులు వస్తే అవి పట్టుకుని అంటే సంతకి వెళ్తారు. వారం సరిపడే సరుకులు మీరు తెచ్చుకుంటారు. అది మంచిదే. సంత ఎక్కడికి, ఏ సంతకి వెళ్తారు?
వచ్చింది
సీదో ఇక్కడికి బజార్కి, మార్కెట్కి.
బజార్ మార్కెట్.
ఓకే ఓకే, అదండి మార్కెట్కి వెళ్ళి తీసు. మరి ఇక్కడికి వెళ్ళొచ్చు కదా, సంతలో శనివారం అవుతాయి కదా, అక్కడికి వెళ్ళొచ్చు.
శనివారం పాలకిన్ని మాది దూరం ఉంది కదా.
అక్కడికి వెళ్తే తక్కువ డబ్బులకి కూరగాయలు ఏమైనా వస్తాయి కదా.
అవునా, కానీ తక్కువ ఉంది కానీ అక్కడ దూరము, అది చార్జ్ ఎక్కువ వెళ్తుంది.
ఆహా! చార్జ్.
తర్వాత అక్కడ పక్కన ఉంది, అదే సీది వెళ్తుంది.
హ్మ్. అవును. ఓ పక్కన దగ్గర కాబట్టి రోజు వెళ్తారమ్మా?
రోజు కాదు, ఏ శనివారం వెళ్తుంది, తర్వాత వస్తుంది.
హ్మ్. ఆ! శనివారం వెళ్ళనమాట వారం సరిపడా సరుకులు తెచ్చుకుంట.
ఒక ఒక్కారం వెళ్తుంది, వస్తుంది.
ఓ వారానికి ఒకసారి వెళ్తారు. వెళ్ళి అక్కడ తెచ్చుకుంటారు. మరి కొండ మీద ఏమైనా పండించవచ్చు కదా కూరగాయలు లాంటివి?
కూరగాయలా ఉంది కానీ ఎప్పుడు లేదు ఉంది.
ఏమేమి కూరగాయలు ఉన్నాయి అక్కడ కొండ మీద?
కూరగాయలు అయితే కందులు, జుడంగులు, ఏది అంగరకాయలు ఏటైతే ఉంది కూరగా
ఆ! హ్మ్. పండిస్తారు కొండ మీద. అది సీజన్ అయిపోయింది.
అయిపోయింది, లేదు.
హ్మ్.
హ్మ్. అలాగా పండించుకొని తింటారనమాట. హ్మ్. అది కొండ మీద భూమి అంటే ఉందా మీకు?
భూమి లేదా?
కొండ భూమి ఏం లేదు.
కొండ భూమి.
మరి జీడి ఏం లేదా?
జీడి ఉంది, జీడి ఉంది కానీ మా సొంతం అది ఎకరా ఉంది, సొంతము.
ఆ! సొంతముంది. ఈ సంవత్సరం జీడి పండిందా? ఆ! అమ్మారా? అమ్మలేదా?
అయ్య అయ్య రూపాయ
వెయ్యి రూపాయలకి అమ్మినారా? అంటే సంవత్సరం మొత్తం వెయ్యి రూపాయలకి అమ్మినారు కష్టపడి.
మేబీ వచ్చినాను కదా, ఒకటి పుట్టు తీయాల కదా.
ఆహాహాహా! అదండి. ఈవిడ గుమ్మగైగు నుంచి ఇక్కడికి వచ్చేసారండి. వచ్చేసి ముగ్గురు భర్త, ఈమె ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇక్కడికి వచ్చి?
పది.
హుహు. అదండి పదిహేను సంవత్సరాలు అయిందండి ఇక్కడికి వచ్చి. వీళ్ళు ఇక్కడ ఇక్కడ మంచిగా ఉన్నది. ఇక్కడ పనులు ఉంటాయి, కొండ పని ఉంటుంది, వ్యవసాయం పని ఉంటుంది. వాళ్ళు రైతులు ఏమంటే డబ్బులు కూడా సక్రమంగా టైంకి ఇచ్చేస్తారు. కాబట్టి మా ఊరికి కాదని, గుమ్మకి కాదని ఇక్కడ ఆంధ్రయ్య నాకు బాగుందండి ఏమిటి చెప్తున్నారండి. ఇక్కడికి వచ్చేసారు. అదేనండి. అది ఇప్పుడు తిన్నారమ్మా?
అంతేనా కూర అదే అంగరకాయ చేసిన.
ఏం కూర? అంగరకాయ. అంటే అంటే మీరు కొన్నిదా పండించింది?
ఆహా, అదే కొండక తీసుకు.
కొండకాయ తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు కూడా అంగరకాయలు వస్తుంటాయి అన్నమాట. అమ్ముతారా మీరు?
లేదు లేదు, ఎప్పుడు లేదు, తిన్నాకే.
తినడానికి. తినడానికి మీరు అక్కడ పండిస్తారు. అదండి. ఇప్పుడు అంగరకాయ కూరలు వండారటండి, ఇంకా తినలేదట. సరే సరే.
ఏ సంవత్సరమా పది.
ఈ సంవత్సరం పదికి వచ్చాడు బాబు. బాగా చదివించి మంచి ఉద్యోగం చేయించు, కష్టపడుతున్నారు కదా.
అవునా కష్టం, అవునా కష్టం చేస్తుంది కదా.
ఆయన గారు ఏం చేస్తున్నారు?
అది ఒక్కడు బాబు కదా, సద్ అది చదువు చేస్తుంది అని ఏదో మనసు చేస్తుంది ఏటినా మాది తెలియదు, మాది తెలుగు రాను.
తెలుగు రాదు. ఇక్కడికి వచ్చి మరి ఎలా తెలుగు నేర్చుకున్నావు?
అలాగే ఆవులు ఆవులు మాట్లాడుతుంది కొద్దిగా నేర్చుకున్నాను
అలాగేనా? ఓ ఎవరెవరు మాట్లాడితే కొంచెం కొంచెం అలాగే నేర్చుకున్నావు.
నేర్చుకున్నాను.
అదండి కొంచెం కొంచెం. ఆయన గారు
అక్కడ కూలి పని మైకులు అసలు
ఓ అంటే వేరే పనికి వెళ్ళారు, వ్యవసాయం పనికి వెళ్ళారు. ఎంత టైంకి వెళ్ళారు?
తెల్లరి ఎనిమిది.
ఎనిమిదికి.
ఎనిమిది గంటలకు వెళ్ళారు. మళ్ళీ భోజనం తీసుకెళ్ళారా? వాళ్ళు పెడతారా?
ఆహా, అక్కడ
వాళ్ళు పెడతారు.
వాళ్ళు పెడతారా? కూలి ఎంత ఇస్తారు?
ఏమో మా తెలియదు.
తిరిగి ఇలా ఆయన గారు వెళ్ళిపోయినారు ఉదయం. మరి ఇప్పుడు మీ పనికి వెళ్ళవా?
ఎప్పుడో వాన వస్తున్నాను.
ఓహో, వర్షం వస్తుంది కాబట్టి. వర్షం లేకపోతే వెళ్తావా?
చల్ల ఉంది కదా, చల్లగా ఉంది, వాన వస్తుంది, గాలి వస్తుంది, అలాగే
ఇప్పుడు పని అవ్వదు. ఓహో, వర్షంలో చల్లగా ఉంటుంది, చలేస్తుంది కాబట్టి పనిగా శుభ్రం చేయలేము.
దగ్గు జలుబు వస్తుంది కదా.
ఓ దగ్గు జలుబు వస్తుంది అని అదండి. అక్కడికి నుంచి వచ్చారు. శుభ్రంగా ఉండమ్మ అయితే. ఏది కూర చూపించు నాకు కాదు. కూర దాంట్లో తినేసారా? మరి తినలేదని ఇప్పుడు చెప్పినావు. ఇంకా తినలేదు అని అని చెప్పావు కూర నన్ను.
అంటే మా అమ్మగారు తిన్నది కానీ మా మామ
ఆహా, అలా ఇలా ఇలా అన్నయ్య తమ్ముడు అవుతారు.
వాళ్ళ అన్నయ్య.
అన్నయ్య
మీ అన్నయ్య గారు. మీ అన్నయ్య గారికి కొంచెం కూర వేసావు అనమాట. అట్లా కూర మరి నీకేం లేదు, నీకు లేదు. అంత అన్నయ్య మీద అంత అభిమానం. అన్నయ్య సొంత అన్నయ్యనా?
సొంత అన్నయ్య వచ్చిన.
అక్కడికి నుంచి వచ్చేసారా? అంటే మొత్తం మీ ఫ్యామిలీ మొత్తం వచ్చేసారు ఇక్కడికి. ఇప్పుడు భూములు ఏం లేవు అక్కడ మీ ఆస్తులు లేదా?
లేదు లేదు
ఓ అక్కడ ఏం లేవు. మరి ఇక్కడ ఏమైనా కొన్నారా?
లేదు,
ఏటి లేదు.
కొన్నారండి
పాలు అంటే రైతులు భూమి మీరు కౌలుకి చేస్తారు. అంటే వాళ్ళకి సగం మీకు సగము.
అవును, మాది సగం వాళ్ళది సగం.
ఆహా! రైతులది. హుహు. మంచిగా పండుతుందా? ఆహా! ఇవేనా ధాన్యము?
అది దాని
ఇదిగోండి చూడండి, రైతుల దగ్గర కౌలుకి తీసుకొని పాలు పాలు అంటారండి ఇటు సైడు. ఇవి తీసుకొని ఇదిగోండి పండించారండి. ఇవి నిరుడువా?
ఆ!
కింద సంవత్సరంవి.
కిందటి సంవత్సరం.
కేంద్ర సంవత్సరం.
అదండి కింద సంవత్సరం అండి. ఇప్పుడు వరకు ఉన్నాయంటే వాళ్ళు ఎంత జాగ్రత్త మెయింటైన్ చేస్తారు చూడండి. రైతుల దగ్గర కూడా కింద సంవత్సరం ఉండవండి ఈ ధాన్యము. అంటే వాళ్ళు అంత జాగ్రత్తగా బ్రతుకుతున్నారండి. మంచిదే కదా. ఇదిగోండి ఇది ఇది
అది జోడు, అది జోడు మేడం.
ఇవేటమ్మ ఇవి? జునుములా? ఇలాగే పండుతాయా? ఇదిగోండి జునుములటండి. మరి వల్ల తొక్కలు తీయలే విత్తనాలకా?
విత్తనాలకు మంచి కొండ మీద.
విత్తనాల కంటే కొండ మీద ఇంకొన్నాయన్న కానీ.
ఓ ఇవి తీసారండి జునుములు తీశారు. అవి కొండ మీద పండ్లు తేటండి, కొంచెం కొంచెం ఏరుతున్నారు.
మేము
అవి అమ్ముతారా? ఎక్కువ వస్తాయా పంట?
ఎక్కువ అయితే మాది అది కూర కూరగాయలు లేదు, అది దానము అది పన్ని టైంలో అది కూర చేస్తుంది.
ఓ కూర కోసం అనమాట ఉంచుతారనమాట. అంతేటి అవసరానికి. ఇప్పుడు కూర ఏం లేదనుకో ఆ టైంలో ఆ జునుములు అనేవి ఒలుస్తారా? అవి తొక్కలు తీసి ఆ గింజలు అంటే కూర చేసుకోవాలి. చూడండి తెలివి, మంచిగా ఉన్నావు. సరేనైతే thanks ఫర్ వాచింగ్.
సరే, బాయ్
మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుస్తాం. బాయ్ అమ్మ. అయితే బాయ్.
బాయ్ బాయ్.